హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు అండి మనం ఒరిజినల్ జున్ను పాలండి, మాకు తెలిసిన తమ్ముడు తీసుకొచ్చారు. ఈ జున్ను పాలతోటి మరి ఇంట్లోనే మనం జున్ను తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. లేకపోతే లీటర్ ఉందండి, మరి లీటర్ పాలు ఫస్ట్ పోసేసుకుందాం మనం గిన్నెలోకి. చక్కగా తీసుకున్నాం కదా. ఇది మా మామూలు పాలండి, గోల్డ్ పాలు, గోల్డ్ పాలు ప్యాకెట్ ఉంటుంది కదా, అది పాలండి. ఇది ఇది మాత్రం హాఫ్ లీటర్ తీసుకుంటున్నాను. హాఫ్ లీటర్ కంటే కొంచెం తగ్గుతుందండి. దీంట్లోకండి ఇదిగోండి ఈ బెల్లం దిమ్ములు ఉన్నాయి కదా, ఇవైతే నేను ఒక ఇదిగోండి బెల్లం టేస్ట్ అయితే బాగుంటుందండి, మళ్ళీ పంచదార అవసరం లేదు. ఇంక ఇది వేసేసుకుంటున్నాను. అరకప్పు వరకు తీసుకున్నాను నేను ఇది. ఇప్పుడు దీంట్లోకండి మిరియాల పొడి, యాలక్కాయలు రెండు కలిపి దంచుకున్నానండి. ఇవి కూడా రెండు కలిపి వేసేద్దాం దీంట్లోకి. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దామండి, చిటికెడు. అంటే బెల్లం మాత్రం ఒరిజినల్గా ఉందండి, చాలా స్వీట్గా ఉంది. ఒకవేళ మీకు స్వీట్ తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి, లేదంటే పంచదార ఒక స్పూన్ వేసుకోండి సరిపోతుంది. నాకు బెల్లం చాలా, ఈ బెల్లం అయితే చాలా స్వీట్గా ఉందండి, అందుకని ఈ బెల్లం తీసుకున్నాను నేను. ఇవి కొంచెం బాగా కరిగిన తర్వాత ఇలాగనండి మనం దంచుకున్నామండి, అయినా కానీ కొంచెం గడ్డలు ఉంటాయి కాబట్టి ఇలా కలిపేసుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టడానికి తీసుకెళ్దాం మనం. చక్కగా ఇలాగా రెడీ చేసుకున్న ఈ జున్ను పాలనండి, చక్కగా కరిగిపోయిందండి బెల్లం కూడా అంతా. ఇంకా దీన్ని మనం స్టవ్ వెలిగించేసి ఒక బాండు కానీ కుక్కర్ కానీ మీ ఇష్టం అండి, నేనైతే ఇది పెడుతున్నాను. దీంట్లో వాటర్ తీసుకోండి. దీంట్లో వాటర్ తీసుకొని దీన్ని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేశాక ఈ జున్ను పాల మీద అండి, ఈ గిన్నె మీద ఇది ఒక ప్లేట్ వేసేయండి. ఇప్పుడు దీని మీద ఇంకొక బౌల్ వేసేయండి పెద్దది. ఓకే, సరిపోయింది, చక్కగా సెట్ అయిపోయిందండి. జున్నుగడ్డ స్మూత్గా ఉండాలన్నమాట. మరి ఎక్కువసేపు మంట పెట్టారంటే గట్టిగా అయిపోతుంది, అది అంత టేస్ట్ అనిపించదండి. ఎందుకంటే మన వీడియోస్లో అంతకుముందు పెద్ద వీడియో కూడా పెట్టాను నేను. మరి చూద్దామండి, ఉడికిన తర్వాత స్మూత్గా రావడానికి ట్రై చేయండి తప్పకుండా ఉడకబెట్టినప్పుడు. ఉడికిపోయింది చూద్దామండి. ఓకే, మొత్తం చక్క పైకి వచ్చేసింది. తడి అసలు ఏమీ అంటుకోలేదండి, ఉడికిపోయినట్టు ఇదిగా. దింపేద్దాం ముందు ఫస్ట్. నాకు శాకుతో అయితే కుదరటం లేదండి, అందుకని నేను స్పూన్ తీసుకున్నాను. ఇదిగోండి స్పూను, బాగా సూపర్గా వచ్చిందండి జున్ను. స్వయంగా మన చేతులతో మనం చేసుకుంది కదా. చక్కగా బెల్లం కూడా చక్కగా చూశానండి, స్వీట్ అప్పుడే వేసేటప్పుడే చూసుకున్నాను.
చూసారా జున్ను అసలు ఎంత అందంగా చూస్తానికి బాగుంది, బాగుందండి నిజంగానే. ఒరిజినల్ అన్నమాట. బెల్లం వేసాం కదా, అందుకే ఈ వాటరు బెల్లం వాటర్ కాబట్టి రెడ్గా ఉంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. చక్కగా ఇదిగోండి ఇలాగే ఉండాలండి. చూసారు ఎలా కదులుతుందో. ఒక్కోసారి అయితే గట్టిగా రాయిలాగా అలాగైపోతుందండి ఎక్కువసేపు పెడితే. ఇలాగే ఉండాలి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్లుగా ఉండాలన్నమాట. నిజంగా సూపర్గా వచ్చిందండి జున్ను. ఈ స్టైల్లో మీరు కూడా ఇంట్లోనే మరి జున్ను తయారు చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. మనకి అన్నీ సరిపోయినాయండి. కొంచెం చిటికెడు సాల్ట్ వేసాం కదా, ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. తప్పకుండా మరి ఈ స్టైల్లో జున్ను తయారు చేసుకుని తినడానికి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి జున్ను తయారీ విధానం చాలా బాగుందండి. టేస్ట్ కూడా అన్నీ సరిపోయినాయి. ఇది వేడి వేడిగా ఉంది ఇప్పుడైతే. ఇది ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటేనే జున్ను చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడానికి తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో కానీ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మరి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.